హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ధనవంతులు కావడానికి ఎవరు ఇష్టపడరు చెప్పండి అందరూ సులభంగా లక్షాధికారి కావాలని కోరుకుంటారు జీవితాంతం కష్టపడి పనిచేసినప్పటికీ కొందరు తమ కనీస అవసరాలు తీర్చుకోలేకపోతున్నారు కొంతమందికి మాత్రం అదృష్టం వద్దన్న వరిస్తోంది ఇక మరికొందరికి అదృష్టం అకస్మాత్తుగా కలిసి రావడంతో ధనవంతులు అవుతారు అయితే దీనికి అదృష్టం అవసరం మీకు అదృష్టం ఉంటే మీరు కూడా లక్షాధికారి కావచ్చు దీనికోసం మీరు కష్టపడక్కర్లేదు కేవలం ఒక రూపాయి నోటు మిమ్మల్ని మిలీనియర్గా ఎలా మారుస్తుందో ఇప్పుడు చూద్దాం కొంతమంది పాత వస్తువులను సేకరించడానికి ఇష్టపడతారు అలాంటి వాటి ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం ఉంది వాస్తవానికి కొంతమంది కొన్ని నాణాలు లేదా నోట్లను పవిత్రంగా భావిస్తారు అటువంటి రూపాయి నోటు ఇప్పుడు ఉంది ఇప్పుడు మార్కెట్లో చాలా మంచి విలువను చెల్లించి సొంతం చేసుకునేందుకు కొందరు సిద్ధంగా ఉన్నారు అదే సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ముఖ్యంగా ప్రత్యేక మతానికి చెందిన వ్యక్తులు ఈ ప్రత్యేక సిరీస్ నోట్లను పవిత్రంగా భావిస్తారు కొంతమంది అలాంటి నోట్లను జమ చేయడం కూడా ఇష్టపడతారు అలాంటి నోట్లు గనుక మీ వద్ద ఉంటే అదృష్టం వరించినట్లే ఒక నివేదిక ప్రకారం చాలామంది పారిశ్రామికవేత్తలు కూడా ఇటువంటి నోట్లను కొనడానికి సిద్ధంగా ఉన్నారు మీరు చేయాల్సిందల్లా ఈ నోట్లను సరైన స్థలంలో అమ్మడం ఇలాంటి నోట్లు నాణాలు చాలా అరుదుగా ఉంటాయి ఈ నోట్లు మరియు నాణాలు వేల నుంచి కోట్ల వరకు ఉంటుంది అలాంటి నోట్లు నాణాలను ఆన్లైన్లో అమ్మచ్చు ఒప్పందం చేసుకుని మంచి డబ్బు సంపాదించవచ్చు ఈ అరుదైన కరెన్సీ నోట్లను ఇండియా మార్ట్ వంటి సైట్లలో అమ్మొచ్చు ఇది కాకుండా మీరు వాటిని విక్రయించే కొన్ని ఇతర సైట్లు ఉన్నాయి మీరు చేయాల్సిందల్లా ఈ సైట్లకు వెళ్ళి మీ ఖాతా సృష్టించాలి ఖాతాను సృష్టించిన తర్వాత మీరు సెల్లర్గా నమోదు చేసుకోవాలి రిజిస్ట్రేషన్ తర్వాత సైట్లో ఉన్న నోటు చిత్రాన్ని అప్లోడ్ చేయాలి మీ నాణం లేదా నోట్ను అమ్మకానికి ఉంచండి నోట్లను లేదా ఏదైనా పురాతన నాణం కొనడం లేదా అమ్మడం గురించి ఇప్పటి వరకు ఎటువంటి మార్గదర్శకాలు జారీ చేయబడలేదని గుర్తుంచుకోండి వాటిని కొనడం అమ్మడం పూర్తిగా మీ ఇష్టం సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్లోని ఒక రూపాయి నోటు మాదిరిగా మాతా వైష్ణోదేవి చిత్రంతో ఒక నాణానికి పది లక్షల వరకు పొందొచ్చని కొందరు చెప్తున్నారు ఈ నాణాలు ఐదు పది రూపాయల రూపంలో ప్రభుత్వం రెండు వేల రెండులో జారీ చేసింది మాతా వైష్ణోదేవి ఫోటోను కలిగి ఉన్న ఈ నాణాలను చాలా పవిత్రంగా భావిస్తారు అందుకే ప్రతి ఒక్కరు వాటిని తమ వద్ద ఉంచుకోవాలని కోరుకుంటారు ఈ నాణాల కోసం భారీ మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధంగానూ ఉన్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి